Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేసింది. మహాశక్తి పథకంలో భాగంగా Aada bidda Nidhi పథకాన్ని అమలు చేస్తామని గతంలో చెప్పారు కదా, దీనికి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం ఎన్నికలలో భాగంగా మనకు హామీ ఇవ్వడం జరిగింది. Aada bidda Nidhi పథకం ద్వారా ప్రతి ఇంట్లో మహిళలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తించే విధంగా వారి యొక్క డెవలప్మెంట్ కోసం ఈ డబ్బులు అనేది జమ చేస్తాము అని హామీగా చెప్పడం జరిగింది. అయితే మనకు రీసెంట్గా అయితే ఒక అప్డేట్ రావడం జరిగిందండి. ఈ యొక్క Aada bidda Nidhi పథకం కొంతమందికి రావదండి, వాళ్ళకైతే ఇన్ఎలిజిబుల్ అని మన యొక్క ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో మన ఇంట్లో ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ సంబంధించి పదిహేను వందల రూపాయలు వారి యొక్క ఖాతాల్లో జమ చేస్తాము డీబీటీ పద్ధతిలో అని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయితే ఎవరికి రాదు అని మనం ముందుగా చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉంటారో, అంటే వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి కాదండి, సో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నవారు వితంతు పెన్షన్లు కానివ్వండి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ కానివ్వండి, ఒంటరి మహిళ పెన్షన్లు కానివ్వండి, ఇలా తీసుకుంటున్న వాళ్ళకి ఈ యొక్క Aada bidda Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు పదిహేను వందల రూపాయలు వారికి రావు. ఎందుకంటే వీళ్ళు ఈ పెన్షన్ తీసుకుంటున్నారు కనుక వీళ్ళకి ఈ డబ్బులు అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు రాదు అని చెప్పడం జరిగింది. వీరితో పాటుగా ఎవరైతే అంగన్వాడీ వర్కర్లు ఉంటారో వారికి సంబంధించి, అలాగే ఆశా వర్కర్లు ఉంటారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క Aada bidda Nidhi పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలు వీరికి రావండి. సో వీళ్ళని మినహాయించుకొని తక్కిన వాళ్ళకందరికీ మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో డీబీటీ పద్ధతిలో అయితే జమ చేస్తారు. సో పథకాన్ని అమలు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. సో ఈ పథకానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా ration card, Aadhaar card, Aadhaar update history, అలాగే మీ యొక్క బర్త్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. సో ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఒకవేళ అడిగితే అడగొచ్చు. డెఫినెట్గా ఇవన్నీ మీరు రెడీ చేసి పెట్టుకున్నట్లయితే అక్టోబర్ రెండో తారీఖున ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాము అని చెప్పడం జరిగింది. అయితే ఈ పథకాన్ని మనకు అక్టోబర్ రెండో తారీఖు మనం అప్లై చేసుకుంటే ఎప్పుడు అమలు చేస్తారు, ఎప్పటి నుంచి డబ్బులు మహిళల ఖాతాల్లో వేస్తారు అని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching friends. Thank you.